కార్తీక పురాణం మొదటి రోజు. కార్తీక పురాణంలో స్కాంద పురాణ అంతర్గత కార్తీక పురాణం అన్నమాట. స్టార్ట్ చేద్దాం. రోజుకొక అధ్యాయం తెలుసుకుని ముప్పై రోజులు రోజుకొకటి నేర్చుకుందాం. కార్తీక పురాణంలోని స్కంద పురాణ అంతర్గత కార్తీక పురాణం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే. ఒకటో అధ్యాయం జనక వశిష్ఠ సంవాదం అన్నమాట. జనక మహర్షితో వశిష్ఠ మహర్షుల వారు ఇద్దరు మాట్లాడుకునే సంభాషణ. నైమిశారణ్యమందు సత్రయాగ దీక్షితులైన సా శౌనకాది మహామునులు ఒకప్పుడు జనకునకు వశిష్ఠ మహాముని చేత చెప్పబడిన కార్తీక మహాత్మ్యమును సవిస్తారముగా మేము మీ వలన వినగోరితిమి అని సూతుని అడిగిరి. సూతుడు ఇట్లు చెప్పెను. శౌనకాది సమస్తము ని సమస్త మునీశ్వరులారా వినుడు. ఈ కార్తీక మహత్యమును వశిష్ఠ మహాముని జనక మహారాజుకు చెప్పెను. పూర్వము నాద నారదునకు బ్రహ్మయు, పార్వతికి శివుడు, లక్ష్మీదేవికి విష్ణువు చెప్పినారు. దీనివలన సమస్త సంపత్తులు ప్రాప్తించును. దీనిని విన్నవారు జనన మరణ రూప సంసార బంధనమును త్రెంచుకుని మోక్షము పొందుదురు. ఒకానొకప్పుడు దై దైవస దైవసము చేత సిద్ధాశ్రయమునకు బోవుచు వశిష్ఠ మహాముని జనక మహారాజు గృహమునకు చేరెను. అంతా జనక మహారాజు వచ్చిన వశిష్ఠుని చూసి సింహాసనం నుంచి త్వరగా దిగి సాష్టాంగ దండం ప్ర ప్రణామము చేసెను. సంతోష పులకించు పులకాంకితుడై ఆర్ఘ్యపాద్యాదుల చేత పూజించి మునిపాదములను తన శిరస్సు శిరస్సును చల్లుకొనెను. బంగారపు ఆసనమునిచ్చి వికసించిన తామర పూల వంటి కన్నులు గల వాడును సమస్త సుగుణ సంపన్నుడును అగు మునికి భక్తిభావంతో ఇట్లు విన్నవించెను. బ్రాహ్మణోత్తమ, మీ దర్శనము వలన ధన్యుడనైతిని. నేను చేయదగిన పుణ్యము ఇంకేమీయూ లేదు. ఇప్పుడు మా పితరులందరూ తృప్తి పొందు పొందినారు. మహాత్ముల యొక్క దర్శనము సంసారులకు దుర్లభము. కనుక ఇప్పుడు మీ రాక నాకు సు శుభమునకు కారణమైనది. సూతుడు ఇట్లు చెప్పెను. తరువాత వశిష్ఠ మహర్షి వికసించిన ముఖము గలవాడై దయతో గూడినవాడై సంతోషించి చిరునవ్వుతో ఇట్లని పలికెను. రాజోత్తమ, నీకు క్షేమము కలుగుగాక. నేను మా ఆశ్రమమునకు పోవుచున్నాను. రేపు మా ఇంట మా ఇంటి వద్ద యజ్ఞము జరుగును. దానికి ద్రవ్యమును ఇయ్యగోరుదును. ఆ రాజు ఇట్లు పలికెను. మునీశ్వర, యజ్ఞమునకు చాలా ద్రవ్యమును ఇచ్చెదను. కానీ వినువారి పాపములను పోగొట్టు ధర్మరహస్యములను నీ వలన వినగోరితిని. నీకు తెలియని ధర్మరహస్యములు ఏమీయూ లేవు. కాబట్టి అధిక ఫలము ఇచ్చడి సూక్ష్మ ధర్మములను నాకు చెప్పుము. మునీశ్వర, ధర్మజ్ఞ, కార్తీక మాసమున సమస్త మాసముల కంటెను సమస్త ధర్మముల కంటెను ఎట్లధికమైనదో దానిని వినగోరితిని నాకు చెప్పుము. వశిష్ఠుడు ఇట్లు పలికెను: రాజా, పూర్వపుణ్యము వలన సర్వశుద్ధి కలుగును. సర్వశుద్ధి కలిగిన పుణ్యమార్గమందు అభిలాష కలుగును. లోకోపకారమైన నీవడిగిన మాట చాలా బాగున్నది, చెప్పుదును వినుము. విన్నంతనే పాపములు నశించును, సర్వ సత్వగుణములను కలుగును. రాజా, సూర్యుడు తులారాశి యందుండగా కార్తీక మాసములో చేసిన స్నానము, దానము, అర్చనము మొదలైనవి మంచి మనస్సుతో ఏవి చేసినను అవి అక్షయము అగును అక్షయములగును మునీశ్వరులు చెప్పిరి అగును అని మునీశ్వరులు చెప్పిరి. కార్తీక వ్రతమును తులా సంక్రమణము సూర్యుడు తులారాశిలో ప్రవేశించుట మొదలుకుని గాని, కార్తీక శుక్ల ప్రతిపత్తి మొదలుకుని గాని ఆరంభించి నెల రోజులు చేయవలెను. ఆరంభమందు ఓ దామోదర, నేను కార్తీక వ్రతము ఆరంభించుచున్నాను, దానిని నిర్విఘ్నముగా పూర్తి చేయుము అని సంకల్పము చేసి కార్తీక స్నానం ఆరంభింపవలెను. కార్తీక మాసమందు సూర్యోదయ సమయమున కావేరీ నది యందు గాని స్నానం ఆచరించి వారికి మహాఫలము కలుగు కలుగగలదు. సూర్యుడు తులారాశి ప్రవేశించిన తోడనే మూడు లోకములను పవిత్రము చేయుచు గంగా ద్రవరూపమును ధరించి సమస్త నదీ జలముల యందు ప్రవేశించును. తులారాశి యందు కార్తీకమును చెరువులందును, దిగువుడు బావులందును, నూతులందును, చిన్న కాలువలందును హరి నివసించి ఉండును. రాజా, కార్తీకమందు వ్రతము అన్ని వర్ణముల వారు చేయవచ్చును. బ్రాహ్మణుడు కార్తీక మాసమందు గంగకు పోయి నమస్కరించి హరిని ధ్యానించి కాళ్ళు చేతులు కడుక్కొని ఆచమనము చేసి శుద్ధుడై మంత్రముల చేత భైరవాజ్ఞను పొంది మొలలోతు జలమందు స్నానము చేయవలెను. తరువాత దేవర్షి పితృతర్పణము ఆచరించి హరిభక్తితో అగ అఘమర్షణ అఘమర్షణ మంత్రమును పఠించుచు బొటన వ్రేలు వేలి కొనతో ఉదకమును ఆలో ఆలోడనము చేసి తీరమునకు వచ్చి అచ్చట యక్ష యక్ష్మ తర్పమును తర్పణమును చేసి ధరించిన వస్త్రములను పిడి పిడిచి కట్టుకొని ఉదకమున వదలి ఆచరణ ఆచమనము చేసి శిరస్సున వదిలి మిగిలిన శరీరమంతయు తడి వస్త్రముతో తుడుచుకొని నారాయణ ధ్యానము ఆచరింపుచు దౌత వస్త్రమును ధరింపవలెను. తరువాత బ్రాహ్మణుడు గోపీచందనముతో ఊర్ధ్వ పుండ్రములను ధరించి సంధ్యావందనము చేసి గాయత్రి జపము చేయవలెను. స్త్రీలు గౌరీ జ జపము చేయవలెను. తరువాత ఔపాసము గావించి యజ్ఞ బ్రహ్మ యజ్ఞము చేసి తన తోటలో నుండి పుష్పములు తెచ్చి శంఖచక్రములను ధరించి హరిని భక్తితో సాలగ్రామమందు షోడశోపచారములతో పూజించవలెను.
కార్తీక పురాణము పఠించి లేక విని ఇంటికి వెళ్ళి భక్తితో దేవతార్చన చేసి వైశ్యదేవ దేవములను నెరవేర్చి భోజనము చేసి ఆచమనము గావించి తర్వాత పురా పురాణ కాలక్షేపమును చేయ చేయవలెను. సాయంకాలము కాగానే ఇతర వ్యాపారములన్నిటినీ ఆపివేసి విష్ణ విష్ణాలయమందు కానీ శివాలయమందు కానీ తన శక్తి కొలది దీపములను పెట్టి భక్ష్య భోజ్యాదులు భోజ్యాదులతో స్వామిని పూజించి వాక్శుద్ధితో విష్ణు స్తోత్రమును కానీ శివస్తోత్రమును కానీ పఠించి నమస్కారములు ఆచరించవలెను. ఎవడు కార్తీక వ్రతము భక్తితో చేయుచున్నాడో వాడు పునరావృత్తి వర్జితమైన వైకుంఠమును పొందుచున్నాడు. పూర్వజన్మ ఆర్జితములను ఈ జన్మ ఆర్జితములను అయిన సమస్త పాపములు కార్తీక వ్రతము ఆచరించిన ఎడల నశించును. బ్రాహ్మణుడు గాని, క్షత్రియుడు గాని, వైశ్యుడు గాని, శూద్రుడు గాని, ఋషీశ్వరుడు గాని, స్త్రీలు గాని భక్తి శ్రద్ధలతో కార్తీక వ్రతము చేసిన ఎడల వాని వానికి పునరావృత్తి లేని వైకుంఠమును పొందుదురు. ఎవడు కార్తీక వ్రతం ఆచరించి వానిని చూ ఆచరి వ్రతం ఆచరించి వానిని చూసి సంతోషించునో వాని యొక్క పగటి కాలమందు ఆచరించిన పాతక పాతకమును నశించును, ఇందుకు సందేహము లేదు.